మాట్లాడమని కోరుతున్నాను.
జన సైనికులందరికీ మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. ప్రస్తుతం నా పరిస్థితి ఎలా ఉందంటే, వేలాది మంది జన సైనికుల మధ్యలో నుంచి లోపలికి రావాలంటే మనందరికీ తెలుసు, పెద్ద సినిమా హిట్ అయిందనుకోండి, లో క్యూలో నించొని టికెట్లు కొనాలంటే ఆ మనిషికి ఊపిరాడదు. ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉందంటే, అత్తారింటికి దారేది సినిమా టికెట్ కొని సినిమా హాల్లోకి ఎంటర్ అయితే మామూలుగా ఎంత కష్టపడాల్సి వచ్చిందో ఇంకా నాకు ఊపిరాడట్లేదు. నేను సరిగా చెప్పగలుగుతానో లేదో ఈ టైంలో కూడా నాకే అర్థం కావట్లేదు. ఎనీహావ్, మొట్టమొదటిగా వేలాది మంది జన సైనికులతో కలిసి పెద్దలు క్రేజీ స్టార్, పవర్ స్టార్, అటు సినిమా రంగంలో క్రేజీ స్టారే, ఇటు ప్రజా సేవ సేవ చేయటంలో కూడా క్రేజీ స్టారే పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈరోజు జనసేన కుటుంబంలో చేరి మీ కుటుంబ సభ్యుడు కావటం నాకు ఎంతో గర్వకారణం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు. అభివృద్ధి అనేది ఎక్కడా మనకు కనిపించట్లేదు. నేను రెండు వేల నాలుగులో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతోటి తెనాలి పార్లమెంటు సభ్యుడిగా నేను, తెనాలి అసెంబ్లీ నాదెండ్ల మనోహర్ గారు, మీ అంద మీ ఇద్దరం కలిసి ఎమ్మెల్యేగా ఎంపీగా పనిచేశాం. ఆ ఐదు సంవత్సరాలు మాకు నిజంగా ఎంతో తృప్తినిచ్చింది. నాకు ఎస్పెషల్గా మనోహర్ గారు కూడా అదే చెప్పారు.